ఓటుతో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడంతో పాటు నియంతృత్వ ధోరణికి చర్మగీతం పాడాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తున్నామన్నారు. ఆయన ఎన్నికల కోడ్ ముగియగానే నూతన రేషన్ కార్డులు, నూతన పెన్షన్లు మంజూరు చేస్తామన్నారు. ఇప్పుడున్న పెన్షన్లు 4000కు పెంచుతామని, ఆగస్టు నెలలో 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామన్నారు. నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్న పొన్నం పెండింగ్ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామన్నారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే మాటకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్న ఆయన విద్వేషాల ద్వారా మతపరమైన లబ్ధి పొంది గెలవాలని బీజేపీ చూస్తుందన్నారు. కరీంనగర్ పార్లమెంటు ఇన్ఛార్జిగా నామినేషన్లు మొదలైనప్పటి నుంచి నేతలంతా ఐక్యంగా పనిచేశామన్నారు. ఆలస్యంగా టికెట్ వచ్చినప్పటికీ నియోజకవర్గ కార్యక్రమాలు మండల స్థాయిలో ఉధృతంగా కార్యక్రమాలు చేపట్టామని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మేము గెలిచిన నలుగురము ఎమ్మెల్యేలకు తోడుగా పార్లమెంటు సభ్యుడిని గెలిపించాలని కోరారు. bandi sanjay, వినోద్ కుమార్లు ఈ నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు.
మార్పు కోరుకొని మీరు తెచ్చుకున్న ప్రభుత్వం మరింత సమర్థవంతంగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో 5 నెలల కింద వచ్చినటువంటి మన అందరి ప్రభుత్వాన్ని చాలా కాలంగా, అంటే గెలిచిన 5 నెలల నుంచి పిల్లి శాపనార్థనాలు పెడుతూ ప్రభుత్వం మీద కక్ష కట్టి ప్రభుత్వాన్ని కూలదోస్తాం, ప్రభుత్వం ఎక్కువసేపు నిలవదు, ప్రభుత్వాన్ని నిలువనీయం అనేటి టీఆర్ఎస్ పార్టీ అటు bjp party చేస్తున్నటువంటి దానికి జవాబుగా సమర్థవంతంగా 5 సంవత్సరాలు మీ ఆశీర్వదించిన ఎన్నికైనటువంటి ప్రభుత్వం కొనసాగే విధంగా ఉండాలంటే, అదేవిధంగా ప్రజల యొక్క ఆలోచన మేరకు ఎన్నుకున్న అనేక అంశాలు అమలు కావాలంటే కేంద్రంలో కూడా పార్లమెంటు సభ్యులు ఉండాల్సిన అవసరం ఉంది.